హాయ్ అండి, ఈరోజు అయితే మేము పొలానికి అయితే వెళ్తున్నామండి. ఇక మా అమ్ములును పట్టడానికి అయితే ఎవరు లేరు. మా మామయ్య ఏమో ఇక ఊరికైతే వెళ్ళారు. మా అత్తమ్మ ఏమో బారసాల అంటే 21 అది చేస్తారు కదా, అయితే మా చుట్టాల వాళ్ళకు పాప పుట్టింది, అయితే అక్కడికి వెళ్తా అన్నది. ఇక మా అమ్ములు ఒక్కటే ఉంటుంది కానీ మేమైతే తీసుకెళ్తున్నాం మా వెంట. మా హర్షన్ అయితే స్కూల్కి అయితే పంపించినామండి. ఇక ఇద్దరుంటే బాగా అల్లరి చేస్తారని ఇక ఈరోజు స్కూల్ ఇంకా ఉంది, అందుకోసం ఇక స్కూల్కి అయితే పంపించి ఇప్పుడే వచ్చారు మా ఆయన. ఇప్పుడైతే ఇక మళ్ళీ ఇక చేనుకి అయితే వెళ్ళాలండి.
ఏ, నువ్వేంటి తిరుగుతున్నావు? ఆ? అర్ర్. నేను అనుకున్నా, ఎందుకు తిరుగుతున్నావు అనుకున్నా.
छत्री धर अम्मे, छत्री धर, छत्री धर.
గొడుగు పట్టు.
క్యాన్ పట్టు.
క్యాన్ నేను తీసుకొస్తా.
पाय लेव, पाय लेव, जवाई लेव.
చెప్పులు వేసుకో.
वाना लेव. माहिती घाल, वाना घाल, वाना घाल.
చెప్పులు వేసుకో, ఇగో చెప్పులు వేసుకో.
पाय घाल.
చెప్పులే. ముళ్ళులు గుచ్చుకుంటాయి మరి.
పా.
మళ్ళీ మబ్బు కూడా బాగా అవుతుంది, వర్షం వచ్చేటట్టు ఉన్నది కదా.
ఎంత అయితే అంత.
పా. గొడుగు పట్టి ఇక అది పోతుంది మామూలు అయితే. బాయ్ అమ్ములు.
క్యాన్ తెస్తాను.
బాయ్ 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 చెప్పు. అమ్ములు, ఎప్పుడు రాంది ఇప్పుడు వచ్చినావా? ఆ? వర్షం రాకపోతే మంచిదే కానీ వర్షం వస్తే బాగా ఇబ్బంది అవుతుంది కదా మేఘనా. కానీ ఏం చేస్తాం ఇక, ఇంట్లో పట్టడానికి ఎవరు లేరు కదా. పట్టు ఇది. గొడుగు పట్టు ఫస్ట్. అమ్ములు పాప, బాగా దూరం నుంచి నడిచినాం కదా ఇప్పుడు.
కూర్చొని ఉండు అమ్ములు.
కూర్చొని ఉండు. కూర్చొని ఉంటావా? ఇక వెనకాలే వస్తావా?
ఇది బస్సు.
నువ్వు నెత్తి మీద కడతావా అమ్ములు? ఆ?
ఇక్కడ కూర్చో. వాన రాదే.
కుర్కురే ఇంకా తెచ్చినావా?
తెచ్చిన ఒక ప్యాకెట్.
తినకుండా ఉండు. ఉండని చెప్పులు ఉండని. నీ చెప్పులు ఎవరు తీసుకుపోరు. అమ్ములు, నువ్వు ఇంకా కలుపు తీయడానికి వస్తావా అమ్ములు?
వచ్చినాను. పట్టడానికి ఎవరు లేరుగా.
<laughs> చూస్తుంది ఇక.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అను.
<laughs> తను చూస్తుంది ఇక, నెక్స్ట్ టైం నేను కూడా తీస్తా అంటుంది కావచ్చు ఇక.
తీస్తావా అమ్ము?
అమ్ములు, నెక్స్ట్ టైం నువ్వు తీస్తావా అమ్ములు? అమ్ములు పప్ప చూస్తుంది మరి ఇక.
అద్దు, మొత్తం కింద పడేసిన.
బాగా అయిపోయింది గడ్డి కదా?
బాగానే అయింది. గాలి విపరీతంగా వస్తుంది.
వర్షం కూడా వచ్చేటట్టు ఉన్నది. వర్షం వస్తే ఇక పోదామా?
తీయడానికి రాదు గడ్డి, జారుతుంది.
జారుతుంది, మళ్ళా రాదు.
గడ్డి ఉంది, చెట్టు మంచిగా ఉంది కదా, చెట్టు మంచిగా ఉంది.
అమ్ములు, అన్నం తిందామా? ఆ? తిందామా? చేయి కడుగు మరి. మట్టి ఆడుకున్నావు కదా ఇప్పటి వరకు. ఆ?
గాస్, అస గాస్, అస గాస్.
కడుగు, మంచిగా కడుగు.
అస గాస్.
మంచిగా కడుగు అమ్ములు. అయ్యో, పడేసినావా? అన్నం తింటావా అమ్ములు? ఆ గ్లాస్ ఎట్లా అయిపోయింది?
గాస్, స,
కడుగు, మంచిగా కడుగు.
दुरियान घालता रे नी तुझे
ఆగు, ఆగు, ఇత్తది, ఆగు, మమ్మీ ఇత్తది. నీకు ఎట్లా వస్తుంది అమ్ములు?
అయ్యో, అంగడా ఉల్లా అవుతాయివా? అంగడా ఉల్లా అలా. खाली. हेड, आता करून ये. बा.
<laughs> తీ.
हेड.
తీయడానికి వస్తుందా అమ్ములు?
मला मारता. बर्ड नहीं है हमें. अभी. या तुले नन्ना देता. दा. अय्या. प्रार्थना कर, प्रार्थना करो. खाई. असा, असा.
<laughs> తిను. కూర లేకుండా తిను ఇక.
మా అమ్ములు ఇంకా కష్టపడుతుంది ఇక. देऊ, आई देऊ. एका हाताना खाते. एक हाताना. या हाताना खाई. खाई, कुचा.
తిను ఇక, తిను.
खालोन देऊ. दोन्ही हात करली. खाई.
తిను ఇక, తిను.
धर. असं धरून खाई. असं धर. खाई. తిను. ఇక మా అమ్ములుకు బాగా నిద్ర వచ్చింది, అయితే పడుకుంది. ఇక కింద పడుకోబెట్టాలంటే కొద్దిగా భయం వేస్తుందండి. పాములు, పురుగులు చెవులల్లో దూరితే భయమని ఇక ఒకరు పట్టినాం, ఒకరైతే ఈ కలుపు అనేది తీస్తున్నామండి. ఇక అంత ప్లేస్ అయితే తీసామండి. గడ్డి మొత్తం అయితే ఇప్పుడైతే సాఫ్ కనిపిస్తుంది. ఇక మా కష్టం చూడండి, మా అమ్ములుని ఈరోజు ఇక రోజు మేమే పట్టుకొని తేవాలేమో. ఇక మా అత్తమ్మ వాళ్ళు ఇక వాళ్ళు ఇంకా ఈ కలుపు తీయడానికి పోతారట. ఇక మేమే పట్టుకొని తేవాలండి మా అమ్ములునైతే, మా వెంటనే తీసుకొని రావాలి. ఇక ఇంకో గడ్డ అనేది ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇదైతే తీస్తున్నామండి ఈ గడ్డినైతే. ఇంకా ఆ సైడ్ అయితే తీసాము చూడండి. అంత ప్లేస్ అక్కడ ఆ చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడ నుండి ఇక్కడ వరకు అయితే తీసామండి. మొత్తం అయితే తీసినాం. ఇప్పుడైతే వర్షం వచ్చింది, అందుకోసం ఇక కొద్దిసేపు చూసి పత్తి చెట్లను చూసి వచ్చేసరికి మా అమ్ములు అయితే నిద్రపోయిందండి. ఇంగో చూడండి, ఇక కింద కొద్దిసేపు మా ఆయన్ని పట్టుకో, నేను కలుపు తీస్తా అన్నాను. తర్వాత నేను పడతాను, నేను పడితే తర్వాత మా ఆయన అయితే కలుపు తీస్తాడండి. కొద్ది కొద్దిసేపు చేయి నొచ్చినప్పుడు అయితే నేను పడతాను, ఇక మా ఆయన అయితే కలుపు తీస్తాడండి. ఇక ఇప్పుడైతే నేను కలుపు తీయాలి. ఈ సైడ్ అయితే లేదండి అంతా, ఈ సైడే ఉంది బాగా. బాగా అంటే ఈ సైడే ఉంది. ఇది అయితే తీసేయాలండి. పడుకుందా అమ్ములు? మొత్తం చేతులు అవి కాళ్ళు మొత్తం బురద చేసుకుంది, మొత్తం బురద బురద చేసుకుందండి మా అమ్ములు అయితే.
బురద చేసి ఇక రోజు బురద అవుతుంది ఇక.
ఇక నెత్తి కట్టేసిన, ఎందుకంటే వర్షం వస్తుంది, చల్లటి చల్లటి గాలి చెవులలో దూరితే జ్వరం గిరం వస్తుందని ఇక పడుకోబెట్టినాం ఇక నెత్తి కట్టి. ఇక మా హర్షనైతే నాలుగింటికి తేవాలండి. కొద్దిసేపు ఇక తీసి ఇప్పుడైతే టైం వచ్చేసి 2 అవుతుంది. ఇక తీయాలి కలుపు అనేది.
ఇంకా గంట సేపు తీస్తే ఇక హర్షం తీసుకురావాలి కదా స్కూల్ నుండి.
స్కూల్ నుండి అతనికైతే 3:30కి స్కూల్ సుట్టి అవుతుంది. సుట్టి అంటారా?
స్కూల్ అయితే
అవుతుంది. ఇక మా హర్షని ఇంకా పట్టుకొని పోయిన సంవత్సరం తెచ్చినాం, కానీ అతను అస్సలు ఉండకపోతుండే. కానీ ఇలానే ఇక కష్టపడుకుంటా మేము ఇక తీసేవాళ్ళం కలుపు అనేది. కానీ మా అమ్ములు చక్కగా మట్టిని అయితే ఆడుకుంటూ ఉంటుంది. ఇక అంత సతాయించడం అయితే లేదండి. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నాము, టైం అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. బాయ్ చెప్పమ్ములు, బాయ్ చెప్పావు.
<laughs> పా ఇక పా.
డల్గా ఉంది ఇక, నిద్ర కాలే.
నిద్ర కాలేదు కానీ ఇక ఏం చేస్తాం.
అగడమ్ము ఇది చెల్లె, ఈ గొడుగు నువ్వు పట్టు. ఏ బాయ్ బాయ్
బాయ్ అమ్ములు బాయ్.
బాయ్ చెప్పు.
నీళ్ళు పడేయలేదా మేఘనా? మరి ఎందుకు వేస్ట్?